బ్యాక్వర్డ్ కాస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మన కన్నపట్న జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఎందుకోసం అంటే మేజర్గా మన బీసీలో గత రెండు సంవత్సరాల నుంచి స్కాలర్షిప్స్ కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ రావడం లేదు మనం పక్క రాష్ట్రంలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి విద్యార్థికి ప్రతి నెల ఇరవై ఇరవై వేలు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తుంది అదేవిధంగా మన కర్ణాటక గవర్నమెంట్ చూసుకుంటే పదిహేను వేలు ఇస్తుంది మన తెలంగాణ రాష్ట్రం తనిఖా రాష్ట్రం అన్నారు మన దగ్గర మనం డెవలప్ అయినామని తెలంగాణ వచ్చి తెలంగాణ తెచ్చుకుని డెవలప్ అయినట్టు అని మనల్ని అంటారు కాకపోతే విద్యను మాత్రం ఇప్పటివరకు పట్టించుకున్న దాఖలా లేవు మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి విద్యార్థికి ఇప్పటికీ ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే స్కాలర్షిప్ కానీ స్టే ఫండ్ కానీ ఇవ్వడం జరుగుతుంది దాన్ని కూడా పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు పెంచాలని అదేవిధంగా వచ్చేసి మన పీసీ గురుకులాలు ఉన్నాయి పీసీ గురుకులాలు కూడా గత ఇరవై ఏళ్ళ నుంచి అవి వద్ద భవనాల్లోనే కొనసాగుతున్నాయి వాటి కూడా సొంత భవనాలు సొంత స్థలాలు చూసి సొంత భవనాలు నిర్మించి ఇవ్వాలని అదేవిధంగా మన పీసీ హాస్టల్లో ఉన్న వాష్రూమ్స్ కావచ్చు లేకపోతే అక్కడ ఉన్న మెను మన గతంలో చూసుకుంటే మనం అనపర్తి జిల్లాలో కావచ్చు మన మేబనాడు జిల్లా ఉమ్మడి జిల్లాలో కావచ్చు అనేక మంది విద్యార్థులు గురుకుల కానీ బీసీ హాస్టల్లో విద్యార్థులు కూడా ఆహారం కల్తీ ఆహారం వల్ల లేకపోతే వంటలు అందరూ సక్రమం చేయకపోవడం వల్ల కూడా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి చూసినాం కాబట్టి వీటన్నిటిని కూడా నిరసిస్తూ ఈరోజు కలెక్టర్ గారికి నిరంతరమరంగా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఇలాంటి డిమాండ్లన్నీ రానున్న రోజులు పరిష్కరించకపోతే కలెక్టర్ ఆఫీస్ కానీ ముట్టడించడం జరుగుతుంది ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం